నమస్తే అండి, నేను Rajak. చిరంజీవి గారి ఇష్యూని అడ్డం పెట్టుకుని, ఒక లెటర్ను అడ్డం పెట్టుకుని వైసీపీ సింపతి గేమ్ ఆడడం స్టార్ట్ చేసిందా? గత 5 సంవత్సరాల్లో వైసీపీ పార్టీ కానీ ప్రభుత్వం కానీ చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని అవమానించలేదా? కష్టాలు పెట్టలేదా? ఇబ్బందులు పెట్టలేదా? ఎన్నాళ్ళకైనా నిజం బయటకు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి దేవుడు, చిరంజీవి గారిని అవమానించలేదు అని ఈ రోజు వీళ్ళు మాట్లాడుతున్న మాటల వెనుక అసలు నిజాలు ఏంటనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలా మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ పార్టీ క్యాడర్ కావచ్చు, నాయకత్వం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అవమానించలేదు. మరి అవమానించినప్పుడు ఆ వీడియో ఎందుకు బయటకు వచ్చింది? కేవలం చిరంజీవి గారు దండం పెడతా ఉంటే ఆ దండం పెట్టినటువంటి వీడియో ఒక్కదాన్ని ఎవరు రిలీజ్ చేశారు, ఎందుకు రిలీజ్ చేశారు, ఏమి సాధించడానికి రిలీజ్ చేశారు, దీని వెనుక ఉన్నటువంటి ఇంటెన్షన్ ఏంటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఒకవేళ చిరంజీవి గారు వెళ్ళి మాట్లాడుతూ ఉంటే రాజమౌళి గారు, మిగిలిన హీరోలు ప్రభాస్ గారు కావచ్చు, మహేష్ గారు కావచ్చు, వీళ్ళంతా వచ్చారు కదా. మరి ఆ entire video, entire conversation, entire meeting మొత్తాన్ని కూడా మీరు బయట పెట్టొచ్చు కదా. మరి ఎందుకు బయట పెట్టలేదు? దేనికోసం బయట పెట్టలేదు? కేవలం మన చిరంజీవి గారు దండం పెడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా కూర్చున్నటువంటి వీడియో ఒక్కదాన్ని ఎందుకు బయట పెట్టినారు? దేనికోసం బయట పెట్టినారు? వెనకాల ఉన్నటువంటి ఇంటెన్షన్ ఏంటి? ఇది అవమానించడం కాదా అనేది ఈ రోజుకి కూడా జనసేన పార్టీ కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అడిగేటటువంటి క్వశ్చన్. దీనికి సమాధానం చెప్తారంటే చెప్పరు, అది అవమానం కాదంట. నెంబర్ 1. నెంబర్ 2, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు బేసిక్ గా కార్లు అనేవి డైరెక్ట్ గా ఆయన ఇంటి ముందు ఆగుతాయి. కానీ ఈ సదరు యాక్టర్లు, హీరోలు ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళారో వాళ్ళందరినీ కూడా ఒక అర కిలోమీటర్లు నడిపించినారు. ఎందుకు నడిపించినారు, దేనికోసం నడిపించినారు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తే మాత్రం దానికి సమాధానం ఉండదు. అసలుకి ఈ రాద్ధాంతం అంతా ఎందుకు వచ్చింది? సినిమా ఇండస్ట్రీ నా దగ్గరికి రావట్లేదు, నన్ను బతిమలాడుకోవట్లేదు, నా మోచేతి నీళ్లు తాగట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదని జగన్మోహన్ రెడ్డి గారు ఫీల్ అయ్యారు కాబట్టే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేశారనేది వీళ్ళు చెప్పినటువంటి అంశం మాట. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇక్కడ ఇంకో విషయం కూడా ఈ సందర్భంగా నేను చెప్పాలనుకుంటున్నా. అదేమంటే చిరంజీవి గారు చాలా మంచి, ఆయన ప్రతి ఒక్కరికి కూడా గౌరవిస్తూ ఉంటారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా. అయితే ఇప్పుడు వీళ్ళంతా కూడా చెప్తున్న విషయం ఏంటంటే బాలకృష్ణ గారే ఇప్పుడు చిరంజీవి గారిని అవమానించి జగన్మోహన్ రెడ్డి గారు అవమానించలేదు. అసలు ఇదంతా రావడానికి కారణం ఏంటనేది లెక్కలు దిగా తెలిసే విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా టికెట్లు ఏవైతే ఉన్నాయో 5, 10, 15 రూపాయలు టికెట్లు పెట్టడం అన్నమాట. అలాగే ఎందుకు పెట్టారు అవి? దేనికోసం పెట్టారు అవి? సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా తన దగ్గరికి తీసుకోవడానికే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేశారా అంటే అవుననే కదా ఆ రోజు అది చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అందుకోసమే కదా వీళ్ళందరినీ కూడా పిలిపించుకుంది. కానీ ఈ రోజున ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? ఏం చెప్తున్నారు వీళ్ళు? బాలకృష్ణ గారు అవమానించినారంట, జగన్మోహన్ రెడ్డి గారు అవమానించలేదంట, సోదర భావంతో చూశారంట. సోదర భావంతో చూస్తే దండం పెట్టినటువంటి వీడియో ఎందుకు బయటకు వచ్చి, ఆయనను ఎందుకు నడిపించినారు, తర్వాత చేసినటువంటి రాద్ధాంతం ఏంటి, సినిమా టికెట్ రేట్లు ఎందుకు అంత దారుణమైన స్థాయిలో తగ్గించినారు, ఎవరిని కాళ్ళ దగ్గరికి తెచ్చుకోవడానికి చేసినారు అంటే లెక్కలు తెలుసు కదా అందరికి.
ఒకటి 5, 10, 15 రూపాయల టికెట్లు ఎందుకు పెట్టినారు? కేవలం పవన్ కళ్యాణ్ గారి సినిమాలకే ఎందుకు పెట్టినారు? అలాగా ఆ సినిమాని ప్రొడ్యూస్ చేసినటువంటి దిల్ రాజు గారు ఉన్నారు కదా, ఈ రోజుకి ఆయన ఉన్నాడు కదా, ఆయనకి టికెట్ రేట్లు ఎంత పెట్టారు అడగండి. అదే రోజు మేము చాలా మంది మాట్లాడినాం, థియేటర్ లో షో వేస్తే డీజిల్ ఇంజిన్ కూడా జనరేటర్ కూడా డబ్బులు రావని చెప్పేసి వాళ్ళు షోలు వేయలేం మా థియేటర్లు అని చెప్పేసి బోర్డులు పెట్టినారు. మరి దానికేం సమాధానం చెప్పి అవమానించడం కాదా అది? ఇబ్బందులు పెట్టడం కాదా అది? సినిమా వచ్చిన ప్రతి సినిమాని కూడా ఏంటో ఎప్పుడూ లేనిది రకరకాల డిపార్ట్మెంట్లన్నీ యాక్టివేట్ అయిపోవడం, విఆర్ఓలు, ఎంఆర్ఓలు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా థియేటర్ల దగ్గర ఉండడం, టికెట్లు వాళ్ళు మాట్లాడుతూ ఉండడం, ఇది పంచాయతీ. ఇవన్నీ ఎలా మర్చిపో ఇబ్బందులు పెట్టలేదా జగన్మోహన్ రెడ్డి గారు? అందుకే కదా మన చిరంజీవి గారు మీ దగ్గరికి రావాల్సి వచ్చింది. టికెట్ రేట్లు ఇవి నడవో, ఇలాంటి టికెట్ రేట్లు ఉంటే సినిమా బతకదో, సినిమా పరిశ్రమే సర్వనాశనం అయిపోద్దని చెప్పేసి చెప్పుకోవడానికి చిరంజీవి గారు వచ్చారు. అది సంగతి. ఓకే, ఇక ఇప్పుడు అవమానించలేదు అని చెప్పినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమాధానం ఇదే. అవమానించినారు చిరంజీవి గారిని. కానీ ఏంటంటే ఇక్కడ ఎక్కడ తేడా జరిగిందంటే, నిన్న బాలకృష్ణ గారు అసెంబ్లీలో చిరంజీవి గారి పేరు లేవనెత్తారు. అదేవిధంగా అది చాలా దారుణమైన స్థాయిలో మిస్లీడింగ్ కి దారితీసింది, మిస్ఇన్ఫర్మేషన్ అయిందని చెప్పొచ్చు, మిస్లీడింగ్ కి దారితీసిందని చెప్పొచ్చు. ఎందుకు దారితీసిందని కూడా చెప్తాను. బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటల్లో పూర్తి స్థాయి క్లారిటీ ఇవ్వలేదు. సైకో నా కొడుకు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అనేసినాడు. ఆ తర్వాత ఏయో మాట్లాడినారు అంటే చిరంజీవి గారిని భయపెట్టారనో, బామాలారనో, జగన్మోహన్ రెడ్డికి భయపడ్డారనో, అదనో ఇదనో ఏయో రకరకాల మాటలు చెప్పినారు బాలకృష్ణ గారు. అంటే చిరంజీవి గారికి పూర్తి స్థాయిలో అది అవమానంగా అనిపించింది బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటలు. దాంతో ఆయన ప్రెస్ నోట్ రిలీజ్ చేసినారు. చాలా మందికి డౌట్ ఉంది, ఈ ప్రెస్ నోట్ నిజంగా ఆయన రిలీజ్ చేసినారు లేదని చెప్పేసి. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పేర్ని నాని గారు మాట్లాడుతూ డబల్ క్లారిఫికేషన్ తీసుకున్న తర్వాత మాత్రమే వాళ్ళు బయటకు వచ్చారంట. ఎవరైతే చిరంజీవి గారి పిఆర్ఓనో లేకపోతే ఎవరో ఉంటారు కదా, సో వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అంటే వాళ్ళతో డైరెక్ట్ గా కాంటాక్ట్ అయ్యి మాట్లాడారట. ఆ తర్వాత తెలుగునాట ఉన్నటువంటి మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ తో కూడా వాళ్ళు మాట్లాడడం జరిగిందట. సో ఇది అఫీషియల్ అని తెలిసిన తర్వాత వాళ్ళు బయటకు రావడం అయితే జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి అవమానించినారా అంటే ఆ రోజు అవమానించినారు, కానీ దానికంటే అసెంబ్లీలో మాట్లాడింది అవమానకరంగా ఇంకెక్కువగా ఉంది. అది నాలుగు గోడల మధ్య మాత్రం ఏదో జరిగిపోయింది, ఏదో చిన్న బిట్ రిలీజ్ చేశారు. కానీ అసెంబ్లీ వేదికగా రాష్ట్ర ప్రజలంతా చూస్తున్న నేపథ్యంలో బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటలు చిరంజీవి గారి యొక్క అహాన్ని కూడా దెబ్బతీసినటువంటి పరిస్థితి. ఓ పక్క ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవమానించినారు. ఆనాడు ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకులు చిరంజీవి గారికి పూర్తి స్థాయిలో ఉన్న గౌరవాన్ని ఇచ్చినారు. మన రోజా రెడ్డి గారు ఇదే చిరంజీవి గారిని ఉద్దేశించి ఎలాంటి భాష ఉపయోగించినారు, ఏం మాట్లాడేవాళ్ళు? చిరంజీవి గారు రాజకీయాల్లో లేకపోయినప్పటికీ కూడా ఆమె ఉపయోగించినటువంటి భాష పదజాలం ఏంటి, ఏం చెప్పింది? తను అన్న పార్టీ పెట్టి అమ్మేసుకున్నాడని, పవన్ కళ్యాణ్ పక్కలేసినాడు, వాళ్ళ అన్న పక్కలేసినాడని, అదే విధంగా తన సొంత అన్నని గెలిపించుకున్నాడు, తమ్ముడిని గెలిపించుకోలేని వాళ్ళు, అది ఇది, ఒక పక్క ఒకటి పార్టీ ఎత్తేసినాడు, ఇంకొకటి వచ్చేసి ఇంకేదో చేసినాడు, ఏదో అసలు రకరకాల భాషలు ఉపయోగించినారు చిరంజీవి గారి మీద రాజకీయాల్లో లేకపోయినప్పటికీ కూడా. అలాంటి సందర్భంలో కూడా చిరంజీవి గారు బయటకు వచ్చి ఏదో సైలెంట్గా ఉండేటోళ్ళు, వాళ్ళు సావిధ వాళ్ళు వస్తారు. ఇంటర్వ్యూలో అడిగినప్పుడు కూడా మిమ్మల్ని ఈ విధంగా మాట్లాడుతున్నారండి, ఈ విధంగా గుచ్చు గుచ్చు గుచ్చుతున్నారండి, మరి మీరు దీనికి ఏ సమాధానం చెప్తారంటే నేను స్పందించాల్సిన అవసరం లేదు, నా అభిమానులు స్పందిస్తారని చెప్పినటువంటి. సో బాలకృష్ణ గారి కామెంట్లకు అఫెండ్ అయిన మాట వాస్తవం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు అవమానించలేదంటే ఆయన తీవ్రస్థాయిలో అవమానించినాడు, అది చిరంజీవి గారికి కూడా తెలుసు. కానీ అది నాలుగు గోడల మధ్య ఏదో జరిగింది, అయిపోయింది. కానీ ఇక్కడ అసెంబ్లీ వేదికగా జరిగింది, రాష్ట్ర ప్రజానీకం చూసింది. అదేవిధంగా బాలకృష్ణ గారు మాట్లాడిన విధానం ఏదైతే ఉందో అది ఒక విధానంగా వెళ్ళాలి, అది స్మూత్ గానో సాఫ్ట్ గానో చెప్పే విధానాలు కూడా ఉంటాయి. ఆ విధంగా అది పోలా. దాంతో ఈరోజు కామినేని శ్రీనివాసరావు గారు ఏమంటున్నారు, నేను మాట్లాడిన మాటలు విభిన్న చర్చలకు దారితీసి మిస్లీడ్ అయినాయి, కాబట్టి రికార్డ్స్లో నుంచి ఆ మాటలు తొలగించండి అని చెప్పేసి ఆయన మాట్లాడేది జరిగింది. ఫైనల్గా ఏంటంటే ఈ రోజు చెప్తున్నటువంటి శుద్ధపూస కబుర్లు వైసీపీ వాళ్ళు అవమానించలేదా అంటే 100% అవమానించారు, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు, పూర్తిగా అవమానించినారు ఆనాడు. కానీ అంతకు మించి జరిగినట్టు అనిపించింది కాబట్టి చిరంజీవి గారు రియాక్ట్.